పిల్ల రక్తము ద్వారా, విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా కలిగి ఉన్న రక్షణలో దాగి ఉంటేమి, కలిగి ఉన్న రక్షణలో దాగి ఉంటేమి.
అన్న కింద నేల కంఫర్ట్గా ఉందిగా అన్నగారు, నేల కంఫర్ట్గా ఉందిగా మీకు? రైట్.
నీ పేరునైనా రాంబాబు. ఈశ్వరుని పాపాలు క్షమించారు. రెండు చేతులు పెట్టు, రెండు చేతులు పెట్టు. తర్వాత ఇటు ముక్కు దగ్గర, తర్వాత లాస్ట్ రావాలా ముంచేటప్పుడు. రాంబాబు ఈశ్వరుని పాపాలు క్షమించాడా? అయితే మరి యేసు సంపూర్ణ అంగీకరించినావా? అయితే నువ్వు ఇచ్చిన సాక్ష్యం బట్టి నీకు బాప్తీసం ఇస్తాం. ప్రేమ నమ్మకం తండ్రి ప్రభా రాంబాబు నాయన ప్రభా తాను ఇచ్చిన సాక్ష్యం సంఘం ఎదుటను పరిశుద్ధుల ఎదుటను ప్రభా మరి ఈ నీటిలో ప్రభా బాప్తీసం ఇస్తుండగా సహాయపడమని తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున ఈ బిడ్డకు బాప్తీసం ఇస్తున్నాము తండ్రి.
ముక్కు అట ముక్కు పట్టుకో.
ఆమేన్.
లేపండి.
నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపజేయు.
రైట్, లేపు. లేపే, పంపించి ఎమ్మంటే రాను.
నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను, నశింపజేయు దూత.
అవతల స్థలం జాగ్రత్తగా బాబు.
వినోద్ యేసుప్రభుని పాపాలు క్షమించాడా?
లేడీస్ ఎవరైనా దిగ్గలరా ఇక్కడికి ఆడ తీసుకెళ్ళడానికి?
నమ్ముతున్నావా? సంపూర్ణంగా ప్రభు విశ్వాసం ఉంచావా? అయితే నువ్వు ఇచ్చిన సాక్ష్యం బట్టి నీకు బాప్తీసం ఇస్తాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవా ప్రభా మరి వినోద్ నాయన ప్రభా మరి తండ్రి తాను సాక్ష్యం ఇస్తూ వచ్చాడు.
నాన్న నోస్ దగ్గర పెట్టుకో నాన్న, మూసుకో. ఎస్,
సంఘం ఎదుట పరిశుద్ధుల ఎదుట ప్రభా మరి తండ్రి బిడ్డకు బాప్తీసం ఇస్తున్నాం. తండ్రి యొక్క ఈ కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున ఈ బిడ్డకు బాప్తీసం ఇస్తున్నాము తండ్రి.
లేపాలి.
నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను జలము బండ నుండి త్రాగుచుండును.
ఓకే, ఏం కాదు ఏం కాదు. దా తీసురా తీసురా బాబు, తీసుకోని రా, ఎమ్మటి తీసుకోని రా, ఇక్కడ కందిచ్చేవారు తీసురా. తల కంఫర్ట్.
నా సంకట దుఃఖ
వినోద్ యేసుప్రభుని పాపాలు క్షమించాడా? అయితే నువ్వు ఇచ్చిన సాక్ష్యం బట్టి బాప్తీసం ఇస్తున్నాం. ప్రేమల తండ్రి, పవన ప్రభా మరి తండ్రి పరిశుద్ధ ఎదుట సంఘం ఎదుట ప్రభా మరి నాయన ప్రభా తను ఇచ్చిన సాక్ష్యం బట్టి ప్రభా మరి తండ్రి ఇదిగో ప్రవహించే నీళ్ళలో ప్రభా మరి బాప్తీసం ఇవ్వడానికి ప్రభా మరి తండ్రి సిద్ధపడ్డాం. ప్రభా మరి తండ్రి తండ్రి యొక్క కుమారుడి యొక్క పరిశుద్ధాత్మ నామమున ఈ బిడ్డకు బాప్తీసం ఇస్తున్నాము తండ్రి.
అమాన్. నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయే. భాష్యమదు మార్పు చెందదు. నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను.
ఏం పేరక్క? రాధమ్మ. యేసుప్రభుని పాపాలు క్షమించాడా? నమ్ముతున్నావా? అయితే నువ్వు ఇచ్చిన సాక్ష్యం బట్టి బాప్తీసం ఇస్తున్నాం. ప్రేమల తండ్రి ప్రభా రాధక్క కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా మరి తండ్రి మరి నాయన సంఘం ఎదుట పరిశుద్ధుల ఎదుట ప్రభా మరి తండ్రి నువ్వు ఇచ్చిన సాక్ష్యం బట్టి ప్రభా మరి తండ్రి తండ్రి యొక్క ఈ కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున ఈ బిడ్డకు బాప్తీసం ఇస్తున్నాము తండ్రి.
ఆమేన్. నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను.
యేసుప్రభుని పాపాలు క్షమించాడా? అయితే నువ్వు ఇచ్చిన సాక్ష్యం బట్టి బాప్తీసం ఇస్తాం. ప్రేమల తండ్రి, స్వప్నమ్మ ప్రభా మరి తండ్రి సంఘం ఎదుటను పరిశుద్ధుల ఎదుటను ఇచ్చిన సాక్ష్యం బట్టి ప్రభా మరి తండ్రి యొక్క ఈ కుమారుడి యొక్క పరిశుద్ధాత్మ నామమున ఈ బిడ్డకు బాప్తీసం ఇస్తున్నాము తండ్రి.
ఆమేన్. నా దేవుడే ఎడారిలో నాదు ప్రభువు, నా దేవుడే ఎడారిలో నాదు ప్రభువు, నా దే
ఇచ్చిన సాక్ష్యం బట్టి బాప్తీసం. ప్రేమల తండ్రి, నమ్మక కీర్తిని బట్టి వందనాలు ప్రభా. బిడ్డకు నాయన ప్రభా మరి బాప్తీసం ఇస్తున్నాం ప్రభా. మరి తండ్రి మీరు ఇచ్చినటువంటి జీవన కృపావరంలో ప్రభా సంఘములో నైనా ప్రభా ఇచ్చిన సాక్ష్యం బట్టి పరిశుద్ధ ఎదుట ఈ బిడ్డకు ప్రభా తండ్రి యొక్క ఈ కుమారుడి యొక్క నామమున బాప్తీసం ఇస్తున్నాము తండ్రి.
ఆమేన్. నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపజేయుదు.
కూడా సహాయపడ్డారు ప్రభా. మరి తండ్రి మరి నీటిలో ఇచ్చినటువంటి శక్తిని బట్టి వందనాలు. వారి దేహంలో తాగిన నీళ్లను ప్రభా జ్ఞాపకం చేసుకొని ప్రభా ఇవ్వడానికి యోగ్యుడను కాదు, నన్ను కూడా సిద్ధపరిచి తీసుకొచ్చినందుకు కొరకు వందనాలు. నా అపరాధం తప్పులను క్షమించి ప్రభా బిడ్డలకు మంచి భవిష్యత్తును దయచేయండి. బాప్తీసం ఇచ్చినందుకు కొరకు వందనాలు. నీటిని పరిశుద్ధపరిచినందుకు కొరకు వందనాలు. వెలుచుండగా సహాయపడమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
పాడండి, పాడండి. పాడండి.
ఆనందము ప్రభు నా కొసగెను నా జీవితాను నా యొల్ల మందు యేసు.
పెదనాన్న ఎవరికి ఇచ్చాను?